మధు అక్క ఇచ్చినట్టుంది, నేను ఓపెన్ చేసిన. అది చూపియండి పైనకి. ఇంకొకటి పెద్ద గిఫ్ట్ కూడా ఉంది, బాగుంది కదా, రాధాకృష్ణులు.
ఓపెన్ చేద్దామంటే
సూపర్ ఉంది. ఇక్కడ ఉంటుంది.
ఓపెన్ చేసి చూపిస్తా.
అనుకుంటున్నారు దేవుడి ఫోటోనా?
దేవుని ఫోటో.
లేదు, మా ఇద్దరు ఫోటో.
ఆల్రెడీ అడిగిరు కావచ్చు ఒక ఫోటో పంపిమని.
పెద్ద ఫోటో
క్రేజీ ఉంది, సూపర్.
మంచిగా కదా, మంచిగా చేస్తారు అయితే.
సూపర్. గ్లాస్ కదా అది.
ఓకే.
పెద్దలు దులుపుకుంటా మర్చిపెట్టి పద్మ. అన్ని పెట్టినావా?
ఏంది అంత పెద్ద పెద్ద గిఫ్ట్ ఇచ్చిర్రు?
లంగా
స్కూల్ ఫ్రెండ్స్ ఆరే ఇది?
ఏం లంగా?
ప్రసన్న,
పింక్ కలర్ లంగానట.
ప్రసన్న, ఆ స్కూల్ ఫ్రెండ్సా? ఓపెన్. అబ్బా హెల్ప్ చేయే
పిలిచినాయండి.
వాచ్ అంట.
ప్రసన్న, హెల్ప్ చేయే బాబా.
ప్లాస్టర్
లిల్లీ,
ఇస్తే అయిపోదా?
ఇది మళ్ళీ పెట్టడానికి
జేజ
గంత మంచిగా ఉతికినావు
ఉండాలి కదా.
జేజ జేజ.
బట్టలన్నీ.
వావ్, రాధాకృష్ణులు ఎంత బ్యూటిఫుల్ ఉందో, బాగుంది.
రాధాకృష్ణ
మురళి అది
చాలా బాగుంది.
సున్నండా బిడ్డ మధ్యలో పెడుతుంది.
తీరు తీరు తీరు
తీస్తే పగులుతుంది లోపల ఏమైనా ఉంటే.
తీస్తారా?
రమ్మంటే అయిపోగా.
ఎక్కడ?
కింద కూర్చోబెట్టు,
లిల్లీ, హే
తీస్తుంది ఇటు
5 నిమిషాలు కాదు, ఎంత అరగంట తోవాలి.
లిల్లీ,
కూర్చోబెట్టు.
తీస్తా.
సూపర్ ఉంది.
ఇప్పటిత్తలేదు లిల్లీ. అగో
ఏడేసిండ్రు అమ్మ మరి.
ఇంకా రెండు కనబడు.
ఓపెన్ చేయరు. వావ్ అనుది,
వావ్.
అంత వావ్ ఉందా? వావ్, నిజంగానే సూపర్ ఉంది.
ఇది స్కూల్ ఫ్రెండ్స్ ఇచ్చారు బాయ్స్. స్కూల్ ఫ్రెండ్స్ ఇచ్చారు అనుకుంటా బాయ్స్.
సూపర్, మంచిగా చూపియరు.
నేను వేస్తున్నా.
అది ఎవరు ఇచ్చారు?
ఏ ప్లాస్టర్ ఉంది కదా.
బాగుంది అసలు. వుడ్తోనా?
వచ్చింది.
సేమ్ అదే సైజు.
అదా?
పెట్టేసినాం అప్పుడే.
ఓ తెలుసు.
నైస్.
వాచ్ వచ్చిందో.
ఏ అమ్మ వాష్ అయితే మంచిగా చేయించుకురా.
డిఫరెంట్ ఉంది కదా.
ఇది పెట్టు, అయిపోతుంది. ఓకే.
దగ్గరకు చూపి, బాగుంది. పెద్ద ఫ్రేమ్ ఇస్తాయి పిచ్చి పిల్ల.
ఎవరిచ్చారు?
మా ఫ్రెండ్సే రోజా వచ్చేది.
దేవుని పేరు.
ఇది చందనకే వాళ్ళు ఇచ్చినట్టున్నారు. అది ఎవరో మరి.
ఓకే, నేను రోజు ఒక చాలా.
ఓపెన్ అవ్వట్లేదు.
ఓపెన్ చేయాలా?
నైస్. అయ్యో, ఇవి జార్స్ టైప్ ఉన్నాయి, చిన్న చిన్న కప్స్.
స్వీట్స్ పెట్టుకోవడానికి.
స్వీట్స్కి జామున్. ఇది
కీర్తితో కాదు, మేమే ఓపెన్ చేసినాం. డీకే వర్రా డీకే వర్రా అనుకున్నాం.
కేకే. దాసరి కీర్తి.
బాగుంది, నైస్.
ఏదో బిస్కెట్స్ పెట్టుకో.
ఇది ఎవరు ఇచ్చిరా బాబు మీరు? ప్రసన్న పూజ చేస్తుంది.
వచ్చే సంవత్సరం దీపావళి, వచ్చే సంవత్సరం దీపావళి పని చెప్తే.
ఆ,
ఇప్పుడు కార్తీక పౌర్ణమ ఉందిగా.
ఆ, అది కూడా.
మీరు అట్లనే పెట్టు, నేను వెనక గింకుతాను డైలాగ్.
ఓకే, గో బ్యాక్. తొందర తొందర దిగి ఫటాఫట్. ఓ ప్రసన్న, మీ కాలేజ్, అదే కాలేజ్ అంటున్నా, మీ ఆఫీస్
అదే ఎయిర్ ఫ్రైయరే.
ఆఫీస్ వాళ్ళు.
వాళ్ళు అన్నారు, ఓ వాళ్ళు పట్టుకోవడానికి ఇబ్బంది పడుతున్నారు.
అది చాలా బరువు ఉంది అది.
ఎయిర్ ఫ్రైయరే. గాయత్రి.
ఇంకేంది ప్రసన్న, ఈజీగా కుక్ చేసుకోవచ్చు. జస్ట్ దాంట్లో కలిపి టైం సెట్ చేసి పెడితే అయిపోతుంది. బాగుంది, చిన్నగా క్యూట్గా.
ఇది దేనికో?
ఇది బాస్కెట్.
అదేంటి?